జై భారత్ అయోధ్యరాజు నమస్కారాలు తెలియజేస్తూ, ఇటీవల జరిగినటువంటి ఎన్నికల్లో ఆంధ్ర రాష్ట్రంలోని దేశవ్యాప్తంగా కూడా ఎన్డీఏ కూటమిగా ఏర్పడి ఎలక్షన్కి వెళ్ళటం జరిగింది. ఈ ఎన్నికల్లో ఆంధ్ర రాష్ట్రంలో ఒక బలమైనటువంటి తీర్పు ప్రజలు ఇవ్వటం జరిగింది. ఎన్డీఏకి చాలా అపారమైనటువంటి నమ్మకంతో ఎన్డీఏ కూటమికి ప్రజలు పట్టం కట్టారు. సరే, ఏదైతే ఈనాడు తెలుగుదేశం నాయకుడు చంద్రబాబు నాయుడు గారు, జనసేన నాయకుడు పవన్ కళ్యాణ్ గారు, అదే రకంగా బీజేపీ, ఇదంతా కూడా అందరూ ఐకమత్యంతో ముందుకెళ్ళి ఈ రాష్ట్రంలో మంచి ఫలితాల్ని సంపాదించగలిగారు. పోతే ఇందులో ఇటీవల నేను డిబేట్లలోకి వచ్చేటువంటి కొంతమంది మాట్లాడే తీరి పద్ధతి ఈ ఎన్డీఏ కూటమి మధ్యన చిచ్చు పెట్టాలని, లేదంటే ఎన్డీఏ మోదీ గారిని తిట్టడం కార్యక్రమంగా, మోడీ గారిని అమిత్ షా గారిని తిట్టడం కార్యక్రమంగా పెట్టుకున్నటువంటి కొంతమంది మేధావులని చెప్పుకుని, ఈ అనలిస్టులు అని చెప్పుకుని వీళ్ళు ఈ మీడియా ముందరికి రావటం అనేది, అలాగే యూట్యూబ్లోని వీళ్ళు చేస్తున్నటువంటి దుర్మార్గమైనటువంటి ప్రచారం ఏదైతే ఉందో అది ఒకసారి ప్రజలు గమనించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అదే రకంగా ఈ యొక్క కూటమి ఏదైతే ఉందో కూటమి నాయకులు కూడా అవసరమైతే వీళ్ళపైన తగు చర్యలు తీసుకోవాలి. లేదంటే మామూలుగా దీనివల్ల కొంచెం ప్రమాదాలు ఏర్పడుతూ ఉంటాయి, కొన్ని ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి. ఎందుచేతంటే వీళ్ళు ఎవరు అని చెప్పేసి అని చూసినట్లయితే కనుక, ఒకటి ఈ కొంతమంది ఎవరంటే బాగా దరిద్రంగా తయారైనటువంటి వాళ్ళు, అడుసుమిల్లి శ్రీనివాసరావు అని చెప్పి ఇతను ఒక అనలిస్ట్ అనమాట. ఈ పనికిమాలోడు మాట్లాడే మాటలు మామూలుగా లేవు. బీజేపీని తిట్టడం, ఇక్కడ బీజేపీ వాళ్ళని తిట్టడం, రౌడీలుగా పోల్చటం, ఈ రకమైనటువంటి కార్యక్రమాలు వీడు చేస్తూ ఉన్నాడు. పోతే రెండోవాడు చిలకపల్లి రవి ఒకడు, మూడు సుంకర వెంకటేశ్వరరావు ఒకడు, అలాగే సలసాని శ్రీనివాసరావు అనేవాడు ఒకడు. ఈ సలసాని శ్రీనివాసరావు అనేటువంటి వ్యక్తి నేను మేధావుల సంఘానికి ప్రెసిడెంట్ అని చెప్పుకుంటాడు. వీడు ఒక మేధావి. ఆడు మాట్లాడే తీరు చూసినట్లయితే ఉత్తర భారత భారతీయ జనతా పార్టీ అంటాడు. ఇది ఆడి ఇష్టం వచ్చినట్టు తిట్టిపోస్తూ ఉంటాడు. ఇక్కడ ఈ రాష్ట్రానికి ఏమిచ్చిందని వీళ్ళందరూ మాట్లాడేది, ఈ రాష్ట్రానికి ఏమిచ్చింది బీజేపీ, ఏమిచ్చింది, ఇక్కడ అన్యాయం చేసింది ఉత్తర భారతీయ జనతా పార్టీ అని చెప్పేసి. ఈ చెత్తగాళ్ళని అందరినీ నేను అడిగేది ఏంటంటే, ఏమి ఇచ్చిందో మీకు తెలియకపోతే ఒక్కసారి ఏదైతే కూటమిగా ఏర్పడినటువంటి నాయకులు పవన్ కళ్యాణ్ గారు కానీ, లేదంటే ఈనాడు ఉన్న చంద్రబాబు నాయుడు గారు కానీ వాళ్ళ దగ్గరికి వెళ్ళి భారతీయ జనతా పార్టీ ఈ రాష్ట్ర విడిపోయినప్పటి నుంచి, ఈ రాష్ట్ర విభజన జరిగినప్పటి నుంచి భారతీయ జనతా పార్టీ ఏమిచ్చింది, ఈ రాష్ట్రానికి ఏ రకంగా ఉపయోగపడింది అని చెప్పేసి ఒకసారి వెళ్ళి వాళ్ళ దగ్గరికి వెళ్ళి అడిగితే వాళ్ళు చెబుతారు మీకు సమాధానం. అంతే తప్పించి ప్రజల మెదడులో ఏదో పార్టీకి బీజేపీని ప్రజల మెదడులో ఒక శత్రువుగా చూపించాలనేటువంటి ఆలోచనతోటి ఈ దరిద్రులందరూ ప్రయాణం చేస్తున్నారు ఎప్పటికప్పుడు. చంద్రబాబు నాయుడు గారు ఆ పదవి కోరాలి, చంద్రబాబు నాయుడు గారు ఈ పదవి కోరాలి, లేదా చంద్రబాబు నాయుడు గారు భయపెట్టాలి, చంద్రబాబు నాయుడు గారు లేదంటే ఇండియా కూటమికి వెళ్ళిపోవాలి, ఈ రకమైనటువంటి కార్యక్రమాలన్నీ సలహాలు సూచనలు వీళ్ళు ఈ ఛానల్ ద్వారా వీళ్ళ డిబేట్లోని వీటిలోని చేస్తున్నారు. దీనికి అలాగే ఈ కార్యక్రమాలకి ఈ రకమైనటువంటి చేస్తున్నటువంటి కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో వీటిపైన ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఈనాడు ఏర్పడినటువంటి ప్రభుత్వ అధిపతులు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఖచ్చితంగా వీళ్ళ మీద దృష్టి పెట్టవలసినటువంటి అవసరం ఉంది. వీళ్ళ వల్ల ఈ రాష్ట్రానికి, ఈ సమాజానికి తీరని నష్టం తప్ప లాభాలు ఏమి ఉండవు. అంత కాబట్టి ఈ పని పాఠాలు లేనటువంటి ఈ దరిద్రులందరూ కూడా మీడియా ముందరకు వచ్చి మాట్లాడే తీరి అది బాగోలేదు. భారతీయ జనతా పార్టీ ఏం చేసిందో, ఈ దేశానికి ఏం చేసిందో, ప్రపంచంలో ఏం చేస్తుందో, ప్రపంచంలో భారతీయుడు తలెత్తుకు తిరిగేటువంటి స్థితికి తీసుకెళ్ళి ఈ రోజున ప్రపంచంలోనే భారతదేశం ఒక ఉన్నతమైన దేశంగా తీర్చిదిద్దినటువంటి ఈ కేంద్ర ప్రభుత్వం, భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం ఏదైతే ఉన్నదో, అలాగే అన్ని రాష్ట్రాలకి కూడా ప్రతి రాష్ట్రానికి సమకాలీనటువంటి పద్ధతిలో ఎక్కడికక్కడ డెవలప్ ప్రథమావధిగా ఈ దేశంలో అన్ని చోట్ల నుంచి అభివృద్ధి జరగాలనేటువంటి సంకల్పంతో పనిచేసుకెళ్తా ఉంటే, మరి ఈ రకమైనటువంటి మాటలు మాట్లాడేటువంటి దరిద్ర నా కొడుకులు ఎవరైతే ఉన్నారో ఈ దరిద్ర నా కొడుకులు అని చెబుతాను, వీళ్ళ పైన చర్యలు తీసుకోవాలి. ఈ పిచ్చి మాటలు మానేస్తే మేధావులు అని చెప్పుకునేటువంటి దరిద్రులు చాలామంది ఉన్నారు. అలాగే ప్రొఫెసర్ నాగేశ్వరరావు అనేవాడు ఒకడు, అలాగే ఉండవల్లి అరుణ్ కుమార్ అనేవాడు ఒకడు, ఇలాంటి అనేక మంది మేధావులు అని చెప్పుకుని వచ్చేటువంటి వీళ్ళందరూ కూడా మోదీ, అమిత్ షా కేంద్ర ప్రభుత్వాన్ని వీళ్ళు ఆడిపోసుకుంటూ పనిగా పెట్టుకుంటున్నారు. కాబట్టి ఇదంతా కూడా వీళ్ళు ఈ అడిసిమిల్లి శంకర్ అనేవాడు వీళ్ళు కులపరంగా కూడా మాట్లాడుతూ కులపరంగా వీళ్ళు వాగుడు వాగుతున్నారు. ఇలాంటి ఈ సత్యాన్ శ్రీనివాస్ అనేవాడు వీళ్ళందరూ కూడా అంతే. కాబట్టి వీటి వల్ల ఈ రాష్ట్రంలో కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వానికి ఇబ్బందులు తెచ్చిపెట్టేటువంటి వాయిస్ బయటకు వెళ్తుంది.
అదే రకంగా ఇక్కడ ప్రజల మెదడుల్లో ఈ యొక్క చెడు అభిప్రాయాన్ని సృష్టిస్తూ ఉన్నారు. కాబట్టి దయచేసి ఇలాంటి వాళ్ళపైన చంద్రబాబు నాయుడు గారు, రాష్ట్ర ముఖ్యమంత్రి వారు చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు కూడా వీటిపైన ఆలోచన చేసి ఇలాంటి వాళ్ళని పిలిచి తగి బుద్ధి చెప్పకపోతే ఇక్కడ ఉన్నటువంటి మీడియాలో, ఇక్కడ ఉన్నటువంటి మేధావుల వల్ల ఈ దేశానికి, రాష్ట్రానికి కూడా ప్రమాదం ఏర్పడుతుంది, ప్రజల్ని తప్పుదోవ పట్టిస్తున్నారని చెప్పేసి ఈ సందర్భంగా అందరికీ నేను తెలియజేస్తూ, మరి ఈ వీడియోని 10 మందికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి దయచేసి ఈ దీంట్లో ఇక్కడ మీరు కరెక్ట్గా కామెంట్లు కూడా మీరు పెట్టండి. పెడితే ఇలాంటి వాయిస్ అనేది ప్రజల్లోకి వెళ్ళకూడదు, అందుకు కంట్రోల్ చేయవలసినటువంటి అవసరం ఉందని చెప్పేసి సందర్భంగా కోరుతూ మరి వీడియోని 10 మందికి షేర్ చేస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై భారత్, జై హింద్.